మొరంపల్లి, నా పేరు ఆదినారాయణ. మేము చెట్లు డెవలప్మెంట్ అవడానికి, చెట్లు బాగా ఎదగడానికి ఈవో ఆయిల్ తెచ్చి వదిలినాము. ఆ తర్వాత చెట్టు బాగా చిగురు వచ్చింది. దాని తర్వాత పూత బాగా వదలాలని చెప్పని ఎంసీ చెట్టు వాడినాము. ఎంసీ చెట్టుని వాడిన తర్వాత పూత బాగా వచ్చింది. చెట్లు కూడా బాగున్నాయి. ఒక ఎకరా పొలానికి ఎంసీ చెట్టు వచ్చి, ఈవో వచ్చి రెండు బాటిల్ వదిలినాము. ఎంసీ చెట్టు వచ్చి రెండు బాటిల్ వదిలినాము. దీనివల్ల ఏ రైతన్నా వాడుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. బాగా వస్తుంది పూత పిండి కానీ, చెట్టు బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ తోట చూసి కావాలంటే కూడా, ఇప్పుడు చూసి కావాలంటే కూడా మీకు మళ్ళా నేను వాడేది దీన్ని బట్టి సార్ వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం వాడితే ఇబ్బంది ఏది లేకుండా చెట్టు బాగా డెవలప్మెంట్ అవుతుంది. ధన్యవాదాలు.